అందరికీ నమస్కారం అండి. నా వీడియోలన్నింటిలో కూడా ఆరోగ్యానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే ఉంటుంది. నేను ఏ విషయం కూడా సుత్తి కొడుతూ సాగదీస్తూ చెప్పనండి. మీ అందరికీ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నదే నా వీడియోల యొక్క సారాంశం. ఫస్ట్ అయితే నా వీడియోకి లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది మాంసాహారాలు మాత్రమే ఎక్కువగా ఇష్టపడి తింటుంటారు. ఎందుకంటే అది టేస్టీగా ఉంటుందనో, లేదంటే మన పెద్దవాళ్ళుగానే డాక్టర్లుగానే చెబుతుంటారు కదా, ఆ పాలు, గుడ్లు, మాంసాహారాలు బాగా తినండి బలంగా అవుతారని. ఇలా చెప్పడం వలన అందరూ తింటుంటారు. మరి మాంసం మాంసాహారం మంచా చెడా అని ఎవ్వరూ ఆలోచించం. మరి కొంతమంది మహానుభావులు, సైంటిస్టులు, నాన్ వెజ్ గురించి తెలిసిన వాళ్ళు మాంసాహారం మనిషి ఆరోగ్యాన్ని హాని చేస్తాయి అని చెప్పినప్పటికి కూడా మనలో చాలా మంది తింటూ ఉంటాము. మరి మనిషి మాంసాహార శాకాహార? మరి మనిషి మాంసాహారి అయితే మాంసం తినుకుంటే బ్రతకాలి కదా, శాకాహారం తినకూడదు కదా. మరి మన పెద్దవాళ్ళు చెప్పిన సామెత కూడా ఉంది, ఆకులను తిన్న మేకలు గుట్టలెక్కుతున్నాయి, మేకలను తిన్న మనుషులు మంచాన పడుతున్నారు. అంటే మన ఆ మాంసాహారం తిన్న మనిషి మంచాన పడతారా అని వాళ్ళ సామెత రూపంలో చెప్తున్నారు. ఇంకో మీకు ఇంకో విషయం తెలుసో లేదో, మాంసాహారం తిన్న జంతువులన్నీ నాలుకతో నీళ్లు తాగుతాయి, శాకాహారం తిన్న జంతువులన్నీ నోటితో నీళ్లు తాగుతాయి. గమనించారా? మనిషి మాంసాహారైనప్పుడు మాంసాన్ని పచ్చిగానే తినేయగలగాలి కదా, తినలేము. అదే మాంసాహార జంతువులన్నీ కూడా అలా పచ్చిగానే తినేయగలుగుతాయి, అవి అలా పచ్చి ముద్దలే తినేయగలుగుతాయి. మరి మనుషులు మనం అలా తినగలగమా తినగలమా? అవైతే వాటికి వండనవసరం లేదు, ఉప్పు, నూనె, కారం, మసాలాలు ఏమైనా అవసరం లేదు, పచ్చిగా అలాగే తినేయగలుగుతాయి. మరి మనం మాత్రం అలా తినలేము. అదే వృక్ష సంబంధమైన ఆహారాలు అయితే మనం ప్రతీది కూడా రాగానే తినగలము. అంటే పచ్చిది పచ్చిది కానీ అలా పొలంలోంచి పీక్కొచ్చినవి కూడా మనం తినగలగలం తినగలం. అంటే మనిషి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనిషి మాంసాహారి కాదు అంటే మనిషి మాంసాహార శాకాహార నేను ఫస్ట్ ఒక క్వశ్చన్ వేసాను కదా, దానికోసం ఈ వివరణ ఇచ్చాను అనమాట. అంటే మనిషి మాంసాహారి కాదు శాకాహారి అనడానికి ఇలా చాలా ఉన్నాయండి. అవి చెప్పాలంటే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. కాబట్టి మనిషి మాంసాహారం తింటే ఏ ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, శాకాహారం మాత్రమే తింటే ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి మన శరీరంలో అనే దానిపైన ఈ మధ్య సైంటిస్టులు ఒక పరిశోధన చేశారండి రీసెంట్ గా. ఆ పరిశోధన ఏంటి ఇప్పుడు చెప్తాను. ఈ మాంసాహారాలు తిన్న వారికి వారి వాస్తవిక వయసు కంటే వారి శరీరం లోపల ఉన్న అవయవాలు, జీవక్రియ యొక్క వయసు చాలా పెద్దదిగా కనిపిస్తుందంట. అంటే మాంసాహారాలు తిన్న వారికి మాత్రమే. అదే శాకాహారికి అంటే వృక్ష సంబంధమైన ఆహారాలు మాత్రమే తీసుకున్న వారికి వారి వాస్తవిక వయసు కంటే వారి శరీరం యొక్క వయసు చాలా తగ్గుతున్నట్లు కనిపిస్తుందంట. అంటే వయసు పైబడుతున్న యవ్వనంగా ఉంటున్నట్లు స్పష్టంగా సైంటిఫిక్ పరిశోధనలో రుజువైంది.
కాబట్టి జంతు సంబంధమైన ఆహారాల కంటే వృక్ష సంబంధమైన ఆహారాలు మనం ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత ఎక్కువ కాలం ఆయుష్తో ఆరోగ్యంగా యవ్వనంగా మంచిగా సజావుగా జీవితాన్ని సాగించవచ్చని ఈ పరిశోధనలు నిరూపిస్తున్నాయి. ఇవి ఈ మధ్యన వచ్చిన పరిశోధనలు. అమెరికాలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వారు స్పెషల్గా ఈ పరిశోధన చేశారంట. ఈ పరిశోధన స్పెషల్గా ఎవరి మీద చేశారు వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఇదేంటంటే ఇరవై ఒక్క ఏకరూప కవలలు. అంటే ఏకరూప కవలలు అంటే వీరిద్దరూ ఒకే రకంగా ఉంటారు. వీళ్ళిద్దరిలో ఎవరెవరన్నది మనం అసలు ఇంత కూడా కనిపెట్టలేమంట. అలాంటి వారిని నలభై ఏళ్ళు ఏజ్ ఉన్న వారిని, అంటే ఈ ఇరవై ఒక్క ఏకరూప కవలలకి ఒబిసిటీ కూడా ఉందంట. ఈ ఒబిసిటీ ఉన్న వారిని, నలభై ఏళ్ళు ఏజ్ ఉన్న వారిని, అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు కదా రామ్ లక్ష్మణ్లు, అలాంటి వారిని అనమాట. అంటే జన్యుని పరంగా ఒకే విధంగా ఉంటారనమాట వీరిద్దరు. అందుకనే వీళ్ళని ఏకరూప కవలలు అంటారు. వీళ్ళ లోపల జీన్స్ అంతా కూడా మాక్సిమం ఒకే విధంగా ఉంటాయి వీళ్ళ శరీరం లోపల. కాబట్టి ఇలాంటి వారిని తీసుకొని స్పెషల్ గా ఈ పరిశోధన చేశారంట. వేగన్ డైట్ కమలల్లో ఒకరికి, గుడ్డు పాలు మాంసాహారం కమలల్లో మరొకరికి, అంటే వీళ్ళిద్దరిలో ఆ జన్యు వీళ్ళిద్దరి జన్యువుల సారూప్యత ఒకే విధంగా ఉంటాయి. కానీ ఆహారాన్ని బట్టి డిఫరెన్స్ చూడడం కోసం వీళ్ళ వీళ్ళని స్పెషల్ స్టడీ కోసమని తీసుకున్నారంట. వేగాన్ డైట్ అంటే తెలుసు కదా, nuts, fruits, sprouts, vegetables, salads, ఇవన్నీ ఈ ఇరవై ఒక్క ఏకరూప కమల జంటలను తీసుకున్నారు కదా. రెండు గ్రూపులుగా చేసి ఇరవై ఒక్క కమలని ఒక సైడు, ఇంకొక ఇరవై ఒక్క ఈ కమలల్లో వేరు చేసిన వారికి మరొక సైడు, అంటే రెండు గ్రూపులుగా చేసి ఒక ఇరవై ఒక్క కమలలకి ఆ ఈ వేగాన్ డైట్ అంటే వృక్ష సంబంధమైన ఆహారాలన్నీ ఒక గ్రూపుకి, మరో గ్రూప్ తీసుకున్నారు కదా ఈ ఇరవై ఒక్క జంటలను విడదీసిన మరో కమల మరో కమలలని ఇరవై ఒక్క కమలలని వాళ్ళకి ఈ జంతు సంబంధమైన ఆహారాలు అంటే పాలు, గుడ్లు, మాంసాహారాలు ఇటువంటివి మాత్రమే వీళ్ళకి ఎనిమిది వారాల పాటు వీళ్ళకి ఇలా తినిపించారంట. వాళ్ళకి వృక్ష సంబంధమైన ఆహారాలు తినిపించారంట. ఒక కమల ఇరవై ఒక్క కమలలకి మరో ఇరవై ఒక్క కమలలకి ఈ జంతు సంబంధమైన ఆహారాలు తినిపించారంట. ఎనిమిది వారాల్లో వీళ్ళలో ఏం గమనించారంటే ఎవరైతే ఈ వేగన్ డైట్ తీసుకున్నారో ఈ ఇరవై ఈ కమలలో ఇరవై ఒక్క మంది వీళ్ళకి మాత్రం రెండు కేజీలు వెయిట్ తగ్గడంతో పాటు వీళ్ళ వాస్తవిక వయసు కంటే శరీరంలో అవయవాల వయసు గణనీయంగా తగ్గిందంట. వీళ్ళలో జీవక్రియ సజావుగా ఉన్నట్లు వీళ్ళ అవయవాలను టెస్ట్ చేసినప్పుడు హార్ట్ చిన్న ఏజ్లో ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తున్నట్లు, లివరు, ప్యాంక్రియాస్, మిగతా సెల్స్ లోను మెటబాలిజం ఇవన్నీ స్టడీ చేస్తే వీళ్ళ శరీర వయసు వాస్తవిక వయసు కంటే బాగా తగ్గినట్టు ఈ వేగన్ డైట్ తీసుకున్న వారిలో ఎనిమిది వారాల్లోనే గమనించారంట. అదే ఏకరూప కవలల్లో మరో ఇరవై ఒక్క మందికి ఇంకో గ్రూపుగా తీసుకున్నారు కదా, వాళ్ళకి యానిమల్ ఫుడ్ పెట్టినప్పుడు వాళ్ళకి ఏ వాళ్ళలో ఏ విధమైన మార్పు లేదు, అలాగే వెయిట్ తగ్గడము లేదు, వాళ్ళ శరీర వయసు కూడా వాస్తవిక వయసుతో సమానంగా ఉందంట.
మరి మన ఋషుల్నే తీసుకుంటే వారు మహానుభావులు, గొప్ప మేధాశక్తి, జ్ఞానం, వారి జ్ఞానం ద్వారా మనకి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు అందించారు. వారు ఎలాంటి ఆహారాలు తీసుకునేవారు? మరి అంతా వృక్ష సంబంధమైన ఆహారాలు, ప్రకృతి ఇచ్చింది ఇచ్చినట్టుగా తినుకుంటూ సాధన చేసుకుంటూ ఎన్నేళ్ళు వాళ్ళకి ఎంత వయసు పైబడుతున్నా అంత జ్ఞానం, అంత మేధాశక్తి, అంత యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండేవారంటే కారణం వారు తీసుకునే ఆహారం, వారు చేసే సాధన. అలాగే మన పూర్వీకులను తీసుకున్నా, మన పెద్దవాళ్ళని తీసుకున్నా, వాళ్ళు ఏదో అకేషన్స్కి అంటే ఏవో పండగలకి అటువంటి టైంలో ఈ మాంసాహారాలు తినేవారు. ఎప్పుడో ఒకసారి అది నాటుకోడి, మేకలు, ఏవో కాలువల్లో దొరికే ప చేప పిల్లలు అలాంటివి తెచ్చుకొని తినేవారు. కానీ ఇప్పట్లో అప్పట్లో సంవత్సరంలో నాలుగైదు సార్లు తింటే ఇప్పట్లో వారంలో నాలుగైదు సార్లు తింటున్నారు, నెలలో ఇరవై ఐదు రోజులు తింటున్నారు, సంవత్సరంలో మూడు వందల రోజులు తింటున్నారు. అంటే మరి అప్పటికి ఇప్పటికి ఎంత తేడా? మరి మన పూర్వీకులు అంత బలంగా ఉన్నారు అంటే ఇటువంటి ఆహారాలు ఎక్కువగా తీసుకునేవారు కాదు. అంటే చూడండి, నాన్ వెజ్ తినేవారికి, ఈ మాంసాహారం తినేవారికి ఎనిమిది వారాల్లోనే ఎంత డిఫరెన్స్ చూసామంటే, అంటే లైఫ్ ఈ లైఫ్ అనేది అంత ప్లస్ అవుతుందన్నమాట ఈ వెజిటేరియన్ వారికి. మనం లైఫ్ లాంగ్ కూడా యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండడానికి ఈ న్యాచురల్ ఫుడ్ అనేది అంత హెల్ప్ చేస్తుంది. వయసు పైబడుతున్న మనము ఈ మంచి జ్ఞానంతో ఉన్నంత కాలం కూడా ఆరోగ్య ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో హెల్ప్ చేస్తుంది న్యాచురల్ ఫుడ్. నేను మరో విషయం చెప్పలేదండి, ఫస్ట్ లోనే చెప్పాలనుకున్నాను. మన మన దేశంలో కాదు వేరే దేశంలో ఒక ఆవు ఉండేదంట. ఆ ఆవు యజమాని ప్రతిరోజు ఆ ఆ ఆవు తినే దానాలో ఈ మాంసాహారం కలిపెట్టేసి, అంటే చిన్న చిన్న ముక్కలుగా అంటే కీమలా కొట్టేసి దాన్ని దానాలో కలిపి పెట్టేసేవాడంట. పెట్టేస్తే అంటే ఎందుకు పెట్టేవాడంటే అది బలంగా ఉంటది, బాగా పాలిస్తుంది అని చెప్పేసి ఏమో అలా పెట్టేసేవాడంట రోజు. ఆవు బలంగా ఉండాలి, బాగా పాలివ్వాలి అని ప్రతిరోజు ఆ దానాలో కీమా కలిపేసి పెట్టేసేవాడంట. ఈ మాంసం కీమా పెట్టేస్తుంటే కొన్నాళ్ళకి అది ప్రతిరోజు అదే ఇంకా ఇవి తినేసేదంట. ఇలా ప్రతి సంవత్సరంకి ఒక ఈత ఈనేది, అంటే ఈ బిడ్డను కనేదంట. కన్న తర్వాత కొన్నాళ్ళు ఇలాగే పాలిస్తూ ఉండేదంట. కొన్ని బిడ్డలను కన్న తర్వాత అలా కొన్నాళ్ళకి ఆ బిడ్డను పుట్టిన పుట్టే బిడ్డలు అవిటి బిడ్డలు పుట్టడం మొదలు పెట్టాయంట. అంటే గుడ్డి ఇలాంటివేవో అవిటి బిడ్డలని చూశాను నేను. అవిటి బిడ్డలను కనడం మొదలు పెట్టిందంట. అలాగే పాలు ఇవ్వడం కూడా మానేసిందంట. ఒక ఆవు సచ్చేంత వరకు బిడ్డలను కంటది, ఆ ఆవు మళ్ళీ పాలు కూడా ఇస్తది. కానీ ఈ ఆవు ఈ ఈ మాంసాహారం పెట్టిన ఆవు మాత్రం కొన్నాళ్ళకి ఆ బిడ్డలను కంటూ పాలు ఇవ్వడం మానేసిందంట. ఆ పుట్టే బిడ్డలన్నీ అవిటి బిడ్డలు పుట్టడం మొదలు పెట్టాయంట. ఎందుకు అని ఇలా తీసుకెళ్లి దాని మీద పరిశోధన చేస్తే సైంటిస్టులు, అంటే ఈ ఆవు మాత్రం ఎందుకు ఇలా చేస్తుంది, అన్ని అంటే అన్ని అన్ని ఆవులతో పోల్చుకుంటే ఈ ఆవు ఎందుకు ఇలా చేస్తుంది అని చూస్తే దానికి మాంసాహారం పెట్టడం పెట్టారో పెట్టామని చెప్పారంట. అంటే మాంసాహారం పెట్టడం వలన కొన్ని సంవత్సరాలకి అది ఇవ్వాల్సిన పాలు ఇవ్వడం మానేసింది. దానికి ఆ బిడ్డల్ని ఏమున్నది, ఆ ఏ బిడ్డలను అయితే కంటుందో అవి కూడా అవిటి బిడ్డలను కనడం మొదలు పెట్టాయి. అంటే దానివల్ల ఏం అర్థమైందంటే మనిషి దేనికి, మనిషి గాని ఒక జీవి గాని దేనికి డిజైన్ చేయబడ్డారో అవి మాత్రమే తింటే బ్రతికినంతకాలం బ్రతికినంత కాలం కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ఆ సూటబుల్ కాని ఫుడ్ కానీ పెడితే ఇలా అవుతారు అనేసి. అంటే ఎగ్జాంపుల్ మన మన సొసైటీలో కూడా చూసుకుంటే మనం చూస్తున్నాము, ఎంతో మంది పాపం బ్రెయిన్ డెవలప్మెంట్ కాని బిడ్డలు కానీ ఇలా అవిటి బిడ్డలు కానీ పుట్టడం ఎంతో మంది చూస్తున్నాము. ఇదేంట కారణం అని చూస్తే ఇది ఒక రీజన్ అని మాత్రం తెలిసిందంట. అంటే పుట్టిన వాళ్ళందరూ మాంసాహారం తినడం వల్లే కాకుండా ఇది ఒక రీజన్ అని కూడా అక్కడ పరిశోధనలో తేలిందంట. మన శరీరానికి ఏది అవసరమో ఏది అనవసరమో నేను వివరిస్తున్నాను. మనకి మనకి ఆయుష్ను పెంచేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది ఎటువంటి ఆహారాలు తెలుసుకుంటూ అటువంటి మంచి ఆహారాలు తీసుకుంటూ మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ సెలవు. నమస్కారం.